చిందం బాలకృష్ణ గుడ్ మార్నింగ్ అన్నగారు. మన తెలంగాణలోని ఏ ప్రభుత్వం ఉన్నా సరే మద్యపానాన్ని అరికట్టాలంటే ఫస్ట్ ఎన్ని వైన్స్ ఉన్నాయో లెక్కించి ప్రతి 2 సంవత్సరాలకు జరగబోయే టెండర్లలో ఒక్కో వైన్స్ని తగ్గించుకుంటూ వస్తే మద్యపానాన్ని అరికట్టవచ్చు. దీన్ని అసెంబ్లీలో కూడా మాట్లాడి దీని మీద ఒక చట్టం తీసుకురండి. మీరు ఇచ్చే హామీలు తగ్గించి మద్యపానాన్ని అరికట్టండి. విద్యా, వైద్యం అలాగే రైతులకు కూడా మంచి చేసేలాగా చూడండి. రఘునందన్ రావు గారు, రఘునందన్ రావు గారు, మీరు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం వస్తే వైన్లు ఉన్న ప్లేస్లో పాల ప్యాకెట్లు అమ్మేవారికి సౌకర్యం కల్పిస్తామన్నారు. ఇప్పుడు అదే లిక్కర్ పైన ఎందుకు మాట్లాడడం లేదు? మంచిదే పెట్టినావు చిందం బాలకృష్ణ. ఉచిత హామీలు నెరవేర్చాలంటే మందు షాపులు పెంచుకుంటూ పోవాలి. ఇటు ఉచితాలు అందించాలి, అటు తాగుబోతులను తయారు చేయాలి. ఇదే తెలంగాణ ప్రభుత్వాలు చేస్తున్న నిర్వాకం. నిజానికి ఉచితాలను అరికడితే మద్యపానాన్ని అరికట్టవచ్చు. ఉచితాలు కావాలి, అన్ని హామీలు నెరవేర్చాలంటే కష్టం. ఎందుకంటే మద్యపానం అనేది మన రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఏమో కానీ మన రాష్ట్రంలో అయితే అదొక నిత్యావసర వస్తువు లెక్క అయింది. ఉదయం నీళ్ళు ఎట్లా తాగుతామో, ఛాయ్ ఎట్లా తాగుతామో, 10-11 కాగానే తెలంగాణలోని అన్ని పల్లెల్లో బెల్ట్ షాపులు తెరుచుకొని ఇట్లా చూస్తాయి. కాబట్టి బెల్ట్ షాపులైనా మందు షాపులైనా మూతపడాలంటే ముందు ఈ పార్టీలు తమ మేనిఫెస్టోలో ఉచితాలను తగ్గించుకుంటూ రావాలి. ఉచితాలను పెంచుకుంటూ పోతా అంటే తాగుబోతులు పెరుక్కుంటూ పోతున్నారు. అది నిజం.